నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గంపలగూడెం మండలం సొబ్బాల గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లగట్ల స్వామిదాస్.
నల్లగట్ల స్వామిదాస్ గారికి, ఫ్యాను గుర్తుకే, కేశినేని శ్రీనివాస్ నాని గారికి జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ నుండి శ్రీ కేశినేని శ్రీనివాస్ నాని గారి ఫ్యాన్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థన.
జగనన్న సర్కారు పేదలకు వరమని, నిరుపేదల తలరాతను మార్చేటి శక్తని, చేసేవ ప్రాణమంటూ ఒడుగు ముందు కేసెను.
ధైర్యంగా చెప్పుకోగలను, నాకు చుట్టాలున్నారు సొబ్బాల్లో అని. మరి ఎదుటి వ్యక్తి వస్తాడు మీ దగ్గరికి, తక్కువ టమార గజకర్ణ గోకర్ణ విద్యలు అని చెప్తా ఉంటారు, అన్ని అబద్ధాలే చెప్తారు. ఆయన ఎక్కడ పుట్టాడో ఎక్కడ పెరిగాడో తెలియదు, ఆయన ఏ స్వాతంత్ర సమరయోధుడో తెలియదు. భూస్వాముల కొమ్ము కాసి, ధనవంతుల కొమ్ము కాసి వాళ్ళు ఇచ్చే కక్కుర్తి డబ్బులకి, ఏ వాళ్ళ అక్రమ సంపాదనలకి అడ్డుగా నిలబడే వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి మీ ఊరికి అధ్యాత్తం విద్యాత్వం తాత్కాలికంగా డబ్బులతో కొనాలనుకుంటున్నారు. కానీ ఈరోజు ప్రజలకి మీ అందరికీ తెలిసిన పుస్తకం స్వామిదాసు, స్వామిదాసు గురించి మీరు తెలుసుకున్నారు, మీకు ముప్పై ఏళ్ళుగా పరిచయం కాబట్టి నా కోడే ఓటు అడిగే హక్కు, నా కోటు అడిగే మరి ధైర్యం ఉంది. ఎందుకంటే నేను ఎప్పుడు ఎవరిని ద్వేషించే వ్యక్తిని కాదు, పార్టీ రహితంగా కుల ఎన్నికల వరకే పార్టీల సిద్ధాంతం చెప్తాం. తర్వాత అందరి మనిషిని నేను, నన్ను ఆదరించండి, ఫ్యాన్ గుర్తు మీద ఓటేయండి, పార్టీలు చూడకండి, నన్ను ఆదరించవలసిందిగా కోరుకుంటూ, ఎదుటి వ్యక్తి మన దగ్గర ఈ గూడెంలోనే చాలా మంది చదువుకున్నారు. ఎమ్మెల్యేగా ప్రతి ఒక్కడు అర్హత ఉన్నాడు. ఎందుకు లేదు? మా దారేలు సురేష్ వీడియో పట్టుకొని ఫోటో.